మీడియా మిత్రులకు నమస్కారం అండి ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క సొమ్మును ప్రణాళికబద్ధంగా లూటీ చేయడానికి మరొక ప్రయత్నమే ఈ మెడికల్ కాలేజీల యొక్క పీపీపి విధానం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ యొక్క విధానం ఈ ముఖంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఒక విషయం అడుగుతున్నాను పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రి మీరు ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటావు నువ్వు నేను మిషనరీ అంటావు గూగుల్ కంటే పెద్ద తోపు నేనే అంటావు ఐఫోన్ కొనుక్కుని నేనే అంటావు సృష్టికర్త అంటావు నీకు సిగ్గుందా చంద్రబాబు నాయుడు గారు అని ఈ సభాముఖంగా నేను అడుగుతున్నాను ఎందుకంటే నువ్వు ఉన్న ఈ ఇంతకాలం ఆంధ్రప్రదేశ్కి ఒక్క మెడికల్ కాలేజీ అన్నా నువ్వు తీసుకొచ్చావా ఎందుకంటే నీకు ఇష్టం లేదు పేదలు గొప్పవారు అవ్వడం నీకు అసలు ఇష్టం లేదు నీకున్న వాళ్ళని నీ వాళ్ళని గొప్పవారు చేసుకోవడం వాళ్ళని డాక్టర్లు చేసుకోవడం ఇదే కార్యక్రమం మీది మొదటి నుంచి కూడా మాకు మా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదవాళ్ళు అనారోగ్యంతో బాధపడకూడదు వాళ్ళకి ఉచిత వైద్యం అందించాలి ఉచిత వైద్యం అందించాలి అనే కారణంతో ఆయన ఆరోగ్యశ్రీని ప్రారంభించడం జరిగింది ఆరోగ్యశ్రీ ప్రారంభించి ప్రారంభించిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కొన్ని లక్షల కుటుంబాలు ఆ ఉచిత వైద్యాన్ని పొంది ఆరోగ్యవంతంగా ఉన్నారు అదే అదే స్ఫూర్తితో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఆరోగ్యమే కాకుండా ఉచిత వైద్య విద్యను కూడా అందించాలనే పేదవారికి అందించాలనే ఉద్దేశంతో ప్రతి పదిహేడు జిల్లాల కేంద్రాలలో పదిహేడు మెడికల్ కాలేజీలను ఒకటి రెండు కాదు బాగా వినండి చంద్రబాబు నాయుడు గారు ఒకటి రెండు కాదు పదిహేడు జిల్లా కేంద్రాలలో పదిహేడు మెడికల్ కాలేజీలని ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లతో ప్రారంభించడం జరిగింది మా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలకే మేము ఇచ్చిన పథకాలు సంక్షేమాలన్నీ నవరత్నాల రూపంలో ప్రతి ఒక్క ఇంటికి ప్రజల వద్దకే పాలన అన్నట్టు సచివాలయాలను స్థాపించి వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తారు ఆ పథకాలను అమలు చేసిన క్రమంలో రెండు సంవత్సరాలు కష్టకాలం కరోనా వచ్చింది ఆ కరోనాలో అన్ని రాష్ట్రాలు ఎంత విలవిల్లాయో అందరికీ తెలుసు కానీ మన ఆంధ్రప్రదేశ్లో మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క ఇంటికి ఆయన చెప్పిన విధంగా పథకాలు వాలంటీర్ల రూపంలో అమలు చేస్తారు అట్ట సంక్షేమాలని ఆపకుండా ఒక్క సంక్షేమం కూడా ప్రజలకి ఆపకుండా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లతో ప్రారంభించినాడు దీంట్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి ఇప్పుడు మూడో సంవత్సరం కూడా పూర్తయిపోయినాయి మిగతా పది కాలేజీలని మీరు ఇప్పుడు ఒక మనం లెక్కాచారం తీసుకుంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీ నాలుగు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు ఆ నాలుగు వందల ఎకరాల విలువ నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్లు మొత్తం చూసుకుంటే డెబ్బై వేల కోట్లు ఆ డెబ్బై వేల కోట్లు మా ప్రభుత్వంలో మేము సృష్టించిన సంపద అది మా సంపదను తీసుకొని నువ్వు ఎక్కడో నీకు నీ చుట్టూ ఉండే సింగపూర్లో ఉండే నీ బినామీలకి మరి నీచంగా యాభై రూపాయలు నూరు రూపాయలకి అరవై ఆరేళ్ళ లీజుకి ఇచ్చినావంటే నీ అంత చరిత్ర హీనుడి ఒకటి చంద్రబాబు నాయుడు గారు అని సభాముఖంగా తెలియజేస్తున్నా మన నేషనల్ మెడికల్ కౌన్సిల్ పోయినసారి లాస్ట్ సంవత్సరం మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పులివెందల్లో యాభై మెడికల్ సీట్లు కేటాయిస్తామంటే వద్దు అని చెప్పిన బాధ్యత నువ్వు కాదా సూటిగా ప్రశ్నిస్తాను వద్దంటే వద్దు పులివెందల యాభై సీట్లు వద్దు అని చెప్పింది నువ్వు కాదా ద్రోహిమి నువ్వు కాదా అని క్వశ్చన్ చేస్తాను మీకు అదే సెంట్రల్ గవర్నమెంటు మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది వందల ఎనభై కోట్లు మెడికల్ కాలేజ్ డెవలప్మెంట్స్ కోసము విడుదల చేసింది దాంట్లో నువ్వు ఎంత ఖర్చు పెట్టావు మెడికల్ కాలేజీలకి కేవలం నాలుగు వందల ఇరవై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టావు మిగతాదంతా ఎక్కడికి ఇక్కడికి పోయింది నువ్వు రాష్ట్రంలో చేసేది ఏంటంటే కేవలం నీ కొడుకుని నువ్వు ముఖ్యమంత్రిని చేసుకోవాలా నీ కొడుకు యొక్క రాజకీయ భవిష్యత్తు నీకు ముఖ్యము పేద పిల్లల చదువు ముఖ్యం కాదు నువ్వు నువ్వు చూసుకున్నావు నీ ప్రభుత్వం ఏర్పడిన ఈ పద్నాలుగు నెలల్లో నువ్వు చేసిన అప్పు అక్షరాల రెండు లక్షల పదివేల కోట్లు ఎంత అక్షరాల రెండు లక్షల పదివేల కోట్లు ఈ ఇంకొక ఐదు వేల కోట్లు నువ్వు అప్పు చేస్తే ఈ ఈ రాష్ట్రం ఏమైనా అట్టుడికి పోతారా డౌన్కి పోతాదా ఐదు వేల కోట్లు నువ్వు చేసి నువ్వేం చేయాల్సిన అవసరం లేదు కేంద్రం డబల్ ఇంజన్ సర్కార్ మీది ఈ డబల్ ఇంజన్ సర్కార్ మీది నువ్వు వాడు పోయి తిరిగి ఐదు వేల కోట్లు నువ్వు తెచ్చుకొని మెడికల్ కాలేజ్ డెవలప్ చేయాల్సిన అవసరం నీకుంది పేద పేద పిల్లల భవిష్యత్తు నువ్వు ఆలోచిస్తే నువ్వు ఆ పని చేసింటావు కానీ ఈ పేద పిల్లల భవిష్యత్తు కంటే కూడా నీ కొడుకు రాజకీయ భవిష్యత్తు నీకు ముఖ్యము నీకు అర్థమవుతుందా నీకు ఏది ముఖ్యం కాదు నీకు రాజకీయం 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 ఇది తప్ప నీ ప్రభుత్వం స్థాపించినప్పటి నుంచి నువ్వు ఇబ్బంది పెట్టద్దు ఎవరిని ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో విద్యార్థులను ఇబ్బంది పెట్టావు యువతకి ఇరవై లక్షల రూ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని యువతని ఇబ్బంది పెట్టావు మరీ హీనంగా చెప్పుకుంటే పోతుంది దివ్యాంగులు వికలాంగులు వాళ్ళు వాళ్ళ పెన్షన్లు కట్ చేసాం సిగ్గు లేకుండా వాళ్ళ పెన్షన్లు కట్ చేసం మా ఇరవై లక్షల ఉద్యోగాలు కాక ఉద్యోగాలు రాకుండా మళ్ళా నిరుద్యోగ గుర్తిస్తా ఉన్నాం అదిలే మళ్ళా రేపడం మళ్ళా రైతులంతా రోడ్డు ఎక్కుతారు నీ వల్ల ప్రతి ఒక్కరు రాష్ట్రంలో రోడ్డు పడాల్సిందే చంద్రబాబు నాయుడు ఏదో గుడ్డిగా అది కూడా జనాలు ఓట్లేసిందైతే కాదు జనాలు హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకే ఓట్లు వేసినారు కేవలం ఈవీఎంల ద్వారానే మీరు ముఖ్యమంత్రి అయినారు ప్రశ్నించడం కోసం ప్రశ్నించడం కోసం మాత్రమే పార్టీ పెట్టాలని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఏమీ లేదు ఆ ఏంటంటే నా ప్యాకేజ్ నాకు వస్తుంది నేను విమానం వేసుకున్నానా తిరిగినానా నా సినిమాలు నేను చేసుకున్నానా ఈ ఐదేళ్లలో మనం ఎంత సంపాదించుకుంటే అంత మేలు ఏంది అదే పవన్ కళ్యాణ్ మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళ మోచేతి నీళ్లు తాగం అని అన్నాడు ఈరోజు నువ్వు చేస్తుంది ఏదయ్యా ఐదేళ్లు కాదంట ఇరవై వేలు ముఖ్యమంత్రి ఉండాలంట చంద్రబాబు నాయుడు ఆ చంద్రబాబు నాయుడు ఏమో నేను జాతీయ స్థాయికి పోతా నా కొడుకున ముఖ్యమంత్రిని చేస్తా నువ్వు పవన్ కళ్యాణ్ నువ్వు ఇట్టే మా వల్ల సోదరులందరి తరఫున నువ్వు వాళ్ళ మోచేతి నీళ్లు తాక్కుంటా నువ్వు అట్టుండు నెక్స్ట్ టైం నీతో నడిచే వాళ్ళు కూడా ఎవరు ఉండరు మేము ఈ మీడియా ముఖంగా వీళ్ళు చేసే అరాచకాలని ప్రతి ఒక్కటి మా ప్రతిపక్ష రూపంలో ప్రతి ఒక్కటి ప్రశ్నిస్తూనే ఉంటాం వైఎస్ఆర్సిపి పార్టీ ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ పోరాటాల్లో పోరాటాలు ప్రతి నిత్యం పోరాటాలలో ఉండే పార్టీ మేము యువత కోసం పోరాటం చేస్తాం విద్యార్థుల కోసం పోరాటం చేస్తాం మహిళల కోసం పోరాటం చేస్తాం రైతుల కోసం పోరాటం చేస్తాం ప్రతి ఒక్కరికి ప్రతిపక్ష పార్టీగా మేము ఉన్నా కూడా వాళ్ళని వాళ్ళ ఆలోచన ఏంది మాకు నూట అరవై మూడు సీట్లు ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు ఇంకా ఆడిందే ఆట మేము పాడిందే పాట మేము కాలేజీలని ప్రైవేటీకరణ చేసుకుంటాం ఇంకోటి చేసుకుంటాం ఏమన్నా చేసుకుంటాం మా ప్రజల సంపదని మా హయాంలో మేము సృష్టించుకున్న డెబ్బై వేల కోట్ల సంపదని నువ్వు కే సింగపూరు నీ బినామీ వాళ్ళకి లీజుకి ఇవ్వడం ఎంత దారుణం ఎంత హేమ హేమమైన చర్యను నువ్వే ఆలోచించుకో ఒకటి ఇప్పుడు వెంటనే ఆ కాలేజీలో మీరు ఇచ్చిన రహస్య జీవోని మీరు క్యాన్సల్ చేసి మీరు ఈ ఏవైతే మిగతా పది మెడికల్ కాలేజెస్ ఉన్నాయో మీరు డెవలప్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మేము వైఎస్ఆర్సిపి పార్టీ యువత విద్యార్థి డాక్టర్స్ అసోసియేషన్ తరఫున మిమ్మల్ని కోరుతున్నాము ఇంకోటి ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిన తర్వాత మొన్ననే నేషనల్ మెడికల్ కౌన్సిల్ మొత్తం తనిఖీలు చేసింది మన మెడికల్ కాలేజీని ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంకోటి కానీ వాళ్ళ ఎక్స్పెరిమెంట్స్కి అవసరమయ్యే స్ట్రక్చర్ కానీ ఏది లేదు వాళ్ళు మంజూరు చేసిన డబ్బును కూడా వీళ్ళు వీళ్ళ పథకాల కోసం వీళ్ళ పథకాలు ఇవ్వడం కోసం వాడుకున్నారే తప్ప మెడికల్ కాలేజీల పైన ఎటువంటి దృష్టి పెట్టడం లేదు నువ్వు పద్నాలుగు నెలలు అయింది పద్నాలుగు నెలలు అయిన తర్వాత ఇప్పటి వరకు నువ్వు ఏం చేశావు మేము కరోనా కాలం రెండేళ్ళు పోను ఉండే మూడేళ్లలోనే పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించి దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలని పూర్తి చేస్తాం ఇంతకంటే ఘనత ఏదన్నా ఉంటుందా నువ్వు నువ్వన్న నా నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని ఒక్క మెడికల్ కాలేజ్ని లైఫ్ టైంలో నువ్వు ఆంధ్రప్రదేశ్లో కట్టలే చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి అందరికీ నమస్కారం గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖనీని ఎరగని రీతిలో ఇంతకుముందు ఎన్నటి లేని విధంగా ప్రతిపక్షాలు సైతం అంత మార్పులు పెను మార్పులు మార్పులు కాదు పెను మార్పులు తీసుకురావడం జరిగింది ఇక్కడ విద్య వైద్యం వైద్య విద్య ఈ మూడింటిలో సంచలనమైనటువంటి పెను సంచలనమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది అందులో భాగంగా వైద్య విద్య కూడా తీసుకుంటే వైద్యం గురించి తీసుకుంటే ఆరోగ్యశ్రీ ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఆనాడు దివంగత నేత శ్రీ ప్రీతం నాయకుడు శ్రీ రాజ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి పేద పేదలు మధ్యతరగతి వాళ్ళు ఏ విధంగా ఆరోగ్యంతో సతమతమవుతూ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోలేక ఇబ్బంది పడడం చూసి ఆరోగ్యశ్రీ అనే పథకం ప్రారంభించి దేశం మొత్తం రాష్ట్రం వైపు చూసే విధంగా అందరినీ ఆశ్చర్యపరచాడు అదే బాటలో తండ్రికి మించిన తనయుడులా మన ప్రీతం నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించి మొత్తం మూడు వేల ఆరు వందల యాభై జబ్బులకు ఆరోగ్యశ్రీల పరిధిలోకి తీసుకొచ్చి అంతేకాదు కరోనా సమయంలో కూడా కరోనాలో ప్రైవేట్ హాస్పిటల్ నుంచి రిసోర్స్ లిమి లిమిటెడ్ ఉండడం వల్ల వాళ్ళు విధించే ఫీజులు భరించలేక పేదలు పడుతున్న బాధలు చూసి దేశంలో ఎక్కడా లేని విధంగా కరోనాని కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చి అదేవిధంగా ఆ టైంలో రెమ్డెసివీర్ అనే ఇంజక్షన్ దాదాపు యాభై వేలు ఖర్చు అయ్యే రెమ్డెసివీర్ ఇంజక్షన్ని ఆరోగ్యశ్రీలోకి తీసుకొచ్చి పేదలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది ఆ కరోనాను ఆ విధంగా సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు కాబట్టే దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రప్రథమ స్థానంలో కరోనాని ఎదుర్కొన్న రాష్ట్రంగా నిలుపబడింది అలాంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని కేవలం రెండు కారణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి చంద్రబాబు గారు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు అనేది ఒకటి ఆరోగ్యశ్రీ అనేది ఎన్ని ఇప్పుడు వాళ్ళు ఎన్ని పేర్లు మార్చుకున్నా కూడా ఇప్పుడు ఏదో ఇండియా వైద్య సేవ అని పెట్టుకున్నారు అంతకుముందు కూడా ఏదో పేరు పెట్టుకున్నారు ఎన్ని పేరు పెట్టుకున్నా కూడా దాని ప్రజలు మాత్రం పిలిచేది అని సో ఇలా ఎంత చేసినా కూడా ఆ పేరు మాత్రం దాన్ని మనం మార్చలేకపోతున్నాం అనేది ఈయన బాధ ఇంకోటి సంపద సృష్టి వాళ్ళ పార్టీ కోసం సంపద సృష్టి సో ఈ రెండు కారణాలు పెట్టుకొని ఈరోజు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేయడానికి మొన్న క్యాబినెట్ మీటింగ్లో ప్రణాళిక సిద్ధం చేశారు అందులో భాగంగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి బీమా అని చెప్పి కుటుంబానికి రెండు ఏదో అంకెల్ గ్యారెంటీ రెండు రెండున్నర లక్ష కుటుంబానికి రెండున్నర పైన అంతా ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ ట్రస్ట్ అని చెప్పి అంకెల్ గ్యారెంటీ చూపించారు నిజంగా ఒక ఉదాహరణ చెప్తాను ఇప్పుడు ఏదన్నా ఒక పేద పేద రైతు కానీ ఎవరైనా ఆపదలోకి సహాయం కోసం ఆ ఊరిలో ఉన్నటువంటి భూస్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా భూస్వామికి సహాయం చేయాలనిపిస్తే ఇదిగోరా నేను ఉన్నాను నీకు నేను చూ నేను నీకు సహాయం చేస్తానని డైరెక్ట్గా అందిస్తాడు నిజంగా సహాయం చేయాలని మనసు ఉన్నటువంటి భూస్వామి అట్లా కాకుండా రే నేను వాడికి అప్పు ఇచ్చిన్నాను వాడి దగ్గరికి పోయి నేను చెప్తాను వాడి దగ్గర పోయి తీసుకో వాడి నాకు డబ్బులు ఇవ్వాలా అని చెప్పి కుంటి సాగుడు చెప్తా ఉన్నారంటే ఇది ఎగ్గొట్టేదానికి అని అర్థం వాడికే డబ్బులు లేక ఈయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఈయన పోయి అడిగితే డబ్బులు ఇస్తాడా ఆ విధంగా ఉంది భీమా పథకం ఎందుకంటే ఇప్పుడు బీమా పథకం వాళ్ళు ఎందుకు పెడతారు వాళ్ళు వాళ్ళ లాభం కోసం ఫస్ట్ వాళ్ళు ఒక కంపెనీ పెట్టారు ఇప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చి వాళ్ళు ఒక లాభం వాళ్ళ వాళ్ళ పక్కన లాభం వేసుకోవాలా నిన్ను సంతృప్తి మిమ్మల్ని సంతృప్తి పరచాలంటే మీకు ఒక కమిషన్ ఇవ్వాలా ఈ కమిషన్లు వాళ్ళ లాభం పోను పేదవాడికి చేరేది ఏముంది శూన్యం అక్కడ అక్కడే తెలుస్తూ ఉంది మీరు పేదవారి పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధి ఏంటి అనేటువంటిది ఈ సంపద సృష్టి అనేటువంటిది కేవలం వాళ్ళ పార్టీ శ్రేష్ఠ కోసమే పేద మధ్యపద మధ్యతరగతి ప్రజలకు ఇది ఒక లాంటిది అనమాట ఇంకొక విషయం ఇంకొకటి వైద్య విద్యకు సంబంధించినది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు దేశంలో ఎక్కడా లేని విధంగా అంతకుముందు ఉన్నటువంటి పదకొండు మెడికల్ కాలేజీలకు జోడిస్తూ మరో పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రారంభించడానికి ప్రణాళిక ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో ప్రణాళిక సిద్ధం చేసి ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలు రన్నింగ్లో కాబడినాయి దీనికి మెయిన్ కారణం ఆయన తీసుకోవడం మీద ఆయన అందులో ఎలాంటి స్వభావ స్వలాభం లేదు గవర్నమెంట్ కాలేజీలు స్థాపించడం వల్ల గవర్నమెంట్కి ఇంకా వ్యయం వేచించడం తప్ప అందులో ఎలాంటి లాభపడేది కేవలం పేద ప్రజలు దానికి రెండు కారణాలు ఉన్నాయి ఒకటి కోవిడ్ సమయంలో అందరం చూసాం మన రాష్ట్రంలో విడిపోయినట్టు విడిపోయి మనం సపరేట్గా కాబడిన సమయంలో మనకు అంటే వసతులు విడినటువంటి హాస్పిటల్స్ మన దగ్గర లేవు లేకపోవడం వల్ల మన మన రాష్ట్రం నుంచి చుట్టుపక్కల హైదరాబాద్ కానీ చెన్నై కానీ బెంగళూరు కానీ అందరూ అంబులెన్సులు వేసుకొని పరిగెత్తాల్సినటువంటి పరిస్థితి అక్కడ వాళ్ళం బెంగళూరు లేకపోవడం వల్ల బార్టర్లో అన్ని అన్ని ఆపేసి మా రాష్ట్రానికి మీరు రావద్దు మాకే బెంగళూరు లేవు అని చెప్పి బార్టర్లో అన్ని అంబులెన్స్లను ఆపేసినటువంటి పరిస్థితి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి అలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవసరం రాకూడదనే అదొక కారణము ఇంకొకటి ప్రతి సంవత్సరం ఏటా మెడికల్ విద్యార్థులు ఎంతోమంది వివిధ దేశాలకు వెళ్తా ఉన్నారు ఎందుకంటే ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో ఫీజులు అనేటువంటివి భరించలేనటువంటి సిచ్యువేషన్ ఇంకోటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తగినటువంటి సీట్లు లేకపోవడం దీనివల్ల వేల మంది వేల మంది విద్యార్థులు రష్యా ఉక్రెయిన్ చైనా ఇలాంటి దేశాలకు వెళ్ళి వైద్య విద్య కోసం పాపులాట పడుతూ ఉన్నారు సో ఈ రెండు కారణాలు ఒకటి కోవిడ్ సమయంలో తగినటువంటి వసతులు లేకపోవడం అనేటువంటిది అదేవిధంగా వైద్య విద్యకు సంబంధించిన కొరత ఉన్నది ఆలోచించి ఆయన ఉన్నటువంటి విజన్తో దీనికి కరెక్ట్గా సొల్యూషన్ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్థాపించడం అనేటువంటిదే ముఖ్యమని చెప్పి ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించడం జరిగింది కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని తీసేయడానికి కూడా రెండు కారణాలు ఉన్నాయి మొదటి కారణం ఇప్పుడు ఆయన ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆల్రెడీ సీట్లు కూడా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఐదు కాలేజీలు స్టార్ట్ కావాల్సి కావాలని ఆయన ఉద్దేశపూర్వకంగా దాన్ని ఆపడం జరిగింది ఎందుకంటే ఆ సంవత్సరం సీట్లు కూడా స్టార్ట్ అయితే ఆ పేరు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది చంద్రబాబు నాయుడు గారికి రాదు సో అది ఆపి దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి ఒకవేళ అప్పుడు స్టార్ట్ చేసినా కూడా ఏమవుతుందంటే ఒకసారి గవర్నమెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ప్రైవేటైజేషన్ చేసినారంటే అది ఒక చెడ్డ పేరు అనమాట సో ఈ రెండు కారణాలను దృష్టిలో పెట్టుకొని ఒక సంవత్సరం కావాలనే ఎన్ఎన్సి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇస్తామన్నా కూడా వీళ్ళు వద్దని చెప్పి సంవత్సరం ఆపి ఇప్పుడు ఆ క్యాబినెట్ మీటింగ్లో దాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రణాళిక రూపుదిద్దుకున్నారు దాంట్లో వాళ్ళ భాగస్వాములకే సింగపూర్ సంబంధించిన సంస్థకు అప్పచెప్పడానికి ప్రణాళిక సిద్ధం చేసినట్టు తెలుస్తోంది దీనివల్ల నష్టపోయేది విద్యార్థులు గో పేద పేద మధ్యతరగతి విద్యార్థులు ఇంకా పేద ప్రజలకు మంచి సౌకర్యాలతో కూడినటువంటి ట్రీట్మెంట్ అనేటువంటిది లభించకపోవడం వల్ల ఈ రెండు వర్గాలు తీవ్రంగా నష్టపోతాయి నేను ఒకటే చెప్పదలుచుకున్నా వీళ్ళు బీ ఫోర్ అని చెప్పి సంపద సృష్టి అని చెప్పి ఏవో పేర్లు పెట్టుకుంటూ ఉన్నారు పీ ఫోర్ అంటే ఏం లేదు ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజాధనాన్ని పాలకులు పంచుకోవడమే పీ ఫోర్ కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి పదహారు నెలలుగా వస్తుంది ఈ పదహారు నెలల కాలంలో న్యాయం జరగలేదు విద్యార్థులు జరగలేదు యువకులు జరగలేదు ముఖ్యంగా మీరు చూసుకుంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా మెడికల్ కాలేజీలో పదిహేడు మెడికల్ కాలేజీ నిర్మించడం జరిగింది ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో అనేది ఇవ్వడం జరిగింది ఆ యొక్క మెడికల్ కాలేజ్కి కూటం ప్రభుత్వ వేరుపడిన ఒక త్రీ మంత్స్